దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనము తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన దినమును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాగ్దానం, దేవుడు మన కొరకు దయచేసినటువంటి వాగ్దానం ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మరి మీకు తెలుసా? ఆయన మనస్సు ఎటువంటిది అని ఒకసారి ఆలోచిస్తే క్రీస్తు యొక్క మనస్సు ఎరిగిన వారు ఎవరు లేరు. క్రీస్తు యొక్క మనస్సు ఆయనకే తెలుసు కానీ మరి ఎవరికి తెలియదు. కనుక మరి క్రీస్తు మనస్సును మనం ఎలా తెలుసుకోవచ్చు అని ఒకసారి ఆలోచిస్తే దేవుని యొక్క వాక్యంలో ప్రభు యొక్క జీవితము మనకు అనేక రుజువులను బయలుపరుస్తుంటుంది. క్రీస్తు ఎలాంటి వాడు అనంటే ఆయన దయగలిగిన దేవుడు, ఆయన ప్రేమాస్వరూపి అయిన దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, పవిత్రమైనటువంటి దేవుడు, ఆయనలో ఏ పాపము లేదు, ఆయన అందరినీ ప్రేమిస్తున్నటువంటి దేవుడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ఆయన మన కొరకు తన ప్రాణమును అర్పించి ఉంటున్నాడు. అంత గొప్ప ప్రేమ ఆయన ప్రేమ. మరి అటువంటి ప్రేమ ఆయన మన పట్ల చూపుతున్నాడు కనుకనే ఈ రోజున మనమందరం కూడా సజీవంగా ఉన్నాం. కనుక అటువంటి ప్రేమ కలిగినటువంటి ఆ దేవుని మనస్సు మనము కలిగి ఉన్న యెడల మరి మనం ఎంతో ఆశీర్వదించబడతాము. దేవుని యొక్క గ్రంథంలో భక్తుడైనటువంటి దావీదు మహారాజు దేవునికి మంచి ఇష్టకరంగా జీవించాడు, హృదయానుసారుడిగా జీవించాడు. అనగా ఆయన మనస్సు కలిగి ఉన్నాడనమాట. అబ్రహాము ఆయన విశ్వాసులకు తండ్రిగా పేరు పొందినాడు. అంటే ఆయన క్రీస్తు మనసును కలిగి జీవించాడు. ఇలా ఎందరో దేవుని యొక్క భక్తులు క్రీస్తు యొక్క మనసును ధరించుకున్న వారై గొప్పగా ఆశీర్వదించబడ్డారు. మరి అటువంటి క్రీస్తు మనస్సు ఒకవేళ మనకు లేకుంటే ఏం జరుగుతుంది అంటే శరీర కార్యములు మనల్ని ఏలుతవి. అనగా మన మనస్సు శరీర కార్యములను, అనగా దేవునికి వ్యతిరేకమైన కార్యములను మరి ప్రేరేపించి మనల్ని నాశనమునకు నడిపిస్తుంది. అపవిత్రత మనలో చోటు చేసుకుంటుంది. దేవునికి ఇష్టకరంగా జీవించలేకపోతాము. కాబట్టి మరి అటువంటి క్రీస్తు మనస్సు మనము కలిగి ఉండాలి. ఒకవేళ అటువంటి మనస్సు కలిగి లేకుంటే నీవు దేవునికి అయిష్టంగా జీవించినప్పుడు నీ యొక్క జీవితంలో నెమ్మది ఉండదు, నీ యొక్క జీవితంలో శాంతి సమాధానం ఉండదు. దాని మూలాన కుటుంబంలో కూడా నెమ్మది కరువు అవుతుంది. ఒకరి మధ్యలో ఒకరికి సరైన సంబంధాలు అనేటివి ఉండవు. ఇలా అనేక విషయాలకు దారితీస్తుంది. కాబట్టి క్రీస్తు మనస్సును నీవు ధరించుకో. ఈ రోజున క్రీస్తు మనస్సు ధరించుకోవడానికి నీవు ఇష్టపడితే క్రీస్తు నీలోనికి వస్తాడు.
ఇదిగో నేను తలుపుని యొద్ద నిల్చుండి తట్టుచున్నాను అంటున్నాడు. నీ హృదయమైన తలుపు తీసి ఆయనను నీలోనికి ఆహ్వానిస్తే ఆయన నీతో కలిసి జీవిస్తాడు. అప్పుడు ఆయన మనస్సును నువ్వు ధరించుకొనగలుగుతావు. అటువంటి క్రీస్తు మనస్సును నువ్వు కలిగి ఉంటే గొప్పగా ఆశీర్వదించబడతావు. నీ వ్యక్తిగత జీవితంలోను, కుటుంబ జీవితంలోను, సమాజ